నమస్తే, welcome to Y news. నేను Kalyani. Andhra Pradesh electricity employees union office వద్ద కార్మిక దినోత్సవ వేడుకలు రీజనల్ సెక్రటరీ సురగాల లక్ష్మణరావు అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ మాజీ రాష్ట్ర అడిషనల్ జనరల్ సెక్రటరీ ప్రసాద్ చేతుల మీదుగా జెండా పతాక ఆవిష్కరణ జరిగింది. పదకొండు వందల నాలుగు యూనియన్ ఆధ్వర్యంలో విద్యుత్ భవనం వద్ద వేసవికాలం ఎండ తీవ్రతను దృష్టిలో బాటసారులకు దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని విజయనగరం జిల్లా విద్యుత్ సూపరింటెండెంట్ ఇంజనీర్ మువ్వల లక్ష్మణరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ రీజనల్ సెక్రటరీ శ్రీ డి రాజేంద్ర ప్రసాద్ గారు మరియు జిల్లా యూనియన్ నాయకులు, విద్యుత్ కార్మికులు, విద్యుత్ సంస్థలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులు పాల్గొని కార్మిక దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
నేటి ఈ మే ఫస్ట్ అనేది మనకందరికీ తెలుసు, కార్మిక దినోత్సవంగా ప్రపంచ దేశాలన్నీ కూడా జరుపుకుంటున్న ఈ మంచి ఈ దినం. ఈ యొక్క దినానికి ఈ యొక్క రోజుకి సంబంధించినటువంటి మనం కొన్ని ఆ యొక్క హిస్టరీని మనం చూసినట్లయితే ఇది పద్దెనిమిది వందల యాభై ఆరు ఎనభై ఆరు సంవత్సరంలో దీని యొక్క కార్మిక ఉద్యమాలు మనకి యునైటెడ్ నేషన్స్లో ఎప్పుడైతే మొదలయ్యి ప్రపంచ దేశాలన్నింటిలో కూడా నలుమూల నుంచి కార్మికులు వారి యొక్క హక్కుల కోసం పోరాడి వారి పని దినం వారి యొక్క రోజువారీ పని దినంలో ఎనిమిది గంటలు మాత్రమే ఈ యొక్క వర్కింగ్ అవర్స్ ఉండాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి దానికి చాలామంది ప్రాణత్యాగం కూడా చేస్తున్నారు, మనకి చరిత్ర చెబుతుంది. అయితే పద్దెనిమిది వందల తొంభై సంవత్సరం తర్వాత దీనిని ప్రపంచ దేశాల్లో ఈ యొక్క ఉద్యమం జరిగి మే ఫస్ట్నే ఈ యొక్క స్వేచ్ఛాయుత వాతావరణంలో అందరూ హక్కులు సాధించుకున్నారు కాబట్టి ఎనిమిది గంటలు పనిదినం ఉండేలాగా హక్కులు సాధించుకుని, ఇది ఒకటే కాకుండా వారి యొక్క ఏదైతే ఉద్యోగ భద్రత కానీ లేకపోతే ఉద్యోగులు వారు పడుతున్నటువంటి ఆ యొక్క మేనేజ్మెంట్తో పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ వీటన్నిటిని అధిగమించడానికి అనేక ప్రపంచంలో చట్టాలు వచ్చాయి, లేబర్ యాక్ట్స్ వచ్చాయి. ఆ యాక్ట్స్ని కూడా సాధించుకోవడానికి ఎన్నో కార్మిక సంఘాలుగా ఏర్పడి ఏకతాటిపై కార్మికులంతా ఒకటే నినాదంతో ఒక పని చేస్తున్న దానికి సరైన వేతనం అందాలి, పని దినాల్లో కూడా మనం అలసిపోకుండా వారి యొక్క అనారోగ్యానికి లోను కాకుండా అందరూ వారి యొక్క పని చేసేదానికి మేనేజ్మెంట్ వారిని గుర్తించాలని చెప్పేసి వారి స్వేచ్ఛ కోసం పోరాడిన పోరాటాల ఫలితమే ఈ యొక్క మేడే.